భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలు స్వీయ రక్షణ పాటిస్తూ అప్రమత్తంగా ఉండాలని, ముంపు ప్రాంతాలలో ఉండే ప్రజలు వెంటనే దగ్గరలోని సురక్షిత ప్రాంతాలకు, ఎత్తైన ప్రదేశాలకు వెళ్లాలని మంత్రి సీతక్క తెలిపారు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలంలోని గుండ్లవాగు, జంపన్న వాగు వరద ప్రవాహాన్ని, తాడ్వాయి మండలంలోని మొండ్యాల తోగు, జలగలంచ వాగు, మేడారం జంపన్న వాగు వరద ఉధృతిని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి, స్రర్తి, శిశు సంక్షేమ, గ్రామీణ నీటి సరఫరా శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క, జిల్లా కలెక్టర్ దివాకర్, ఎస్పీ శబరీష్లతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి దనసరి అనసూయ సీతక్క మాట్లాడుతూ, ములుగు జిల్లాలో 26 సెంటీమీటర్లకు పైగా వర్షపాతం నమోదైందని, ముఖ్యంగా మేడారం తాడ్వాయి రహదారిపై గాలివాన బీభత్సానికి సుమారు 200 చెట్లు ధ్వంసం అయ్యాయని, మరికొన్ని చెట్లు రహదారికి అడ్డంగా పడిపోవడంతో రవాణాకు అంతరాయం ఏర్పడిందని, వెంటనే జిల్లా కలెక్టర్, ఎస్పీ ఆధ్వర్యంలో చెట్లను తొలగించి రవాణాను పునరుద్ధరించడం జరిగిందని తెలిపారు. ఈ సంవత్సరం వరదల వల్ల ఎలాంటి నష్టం వాటిల్లకూడదనే ఉద్దేశంతోనే 2 నెలల ముందే ఉన్నత అధికారులతో సమావేశాలను ఏర్పాటు చేసి అధికారులను అప్రమత్తం చేశామని, ప్రతి మండలానికి ఫ్లడ్ మానిటరింగ్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగిందని, దానిలో స్థానిక తహసీల్దార్, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్, ఎంపీడీఓలతో కలిపి 5 అధికారులతో కమిటీ ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఎలాంటి ప్రమాదం వచ్చినా వెంటనే స్థానిక ప్రజలను కాపాడడానికి జిల్లా యంత్రాంగం సిద్ధంగా ఉందని తెలిపారు. ప్రజలు అత్యవసర పరిస్థితిలో తప్ప ఇంట్లో నుండి బయటికి రావద్దని సూచించారు.
పటేలు ఉండు, చేద్దాం, అందరు ఇండ్లు పెట్టిద్దాం ఈసారి. కొద్దిగా దసరా వెళ్ళిన తర్వాత పెట్టిద్దాం. ఇప్పుడు కూడా ఏదైనా చూసి పంపిస్తాం.
ఈ రేకులన్నీ పోయి అక్కడ ఆ గుట్ట కాడ పడ్డాయి. మొత్తం తీసేసినాం చెట్లన్నీ, మొత్తం ఈ రోడ్లన్నీ పెట్టినాయి, బ్లాక్ అయినాయి.
కింద బాగానే ఉంది ఎడబడింది.
ఇట్లా లేపుకొని పోయింది గాలి.
లేపుకొని మళ్ళీ ఇక్కడ ఎక్కడ పక్కకి వేయాలి, అక్కడ ఇక్కడికి
మా వాళ్ళు పోయి వాళ్ళ ఇంటికాడ పన్నారు కానీ ఈయనే పట్టుకుని పోయినాయి మేకలు ఉండే అని అదే భయం ఈయనే ఉన్నది.
చెరువు దిగితే చాలా ప్రాబ్లం.
మేకలు ఎలుగు పట్టుకొని నీళ్ళు పోతే ఇక మేకలు ఈయనే ఉన్నా. మా వాళ్ళు పోయి అక్కడ పండుకున్నారు ఆ పక్కింటి కాడ.
ఇవాళ ఒక్కరోజు కూడా జాగ్రత్తగా ఉండు అందరు.
మరి ఇప్పుడు వర్షం తగ్గడం వల్ల కొంచెం.
ఇల్వా? ఏం సాయం చేయాలనేది మేము కలెక్టర్ గారు మాట్లాడుతాం. రేపటి వరకు పంపిస్తాం. తర్వాత మనకు పర్మనెంట్గా ఉండే ఇల్లు కట్టేది దసరా తర్వాత వస్తాయి ఇల్లు. అప్పుడు పెట్టేస్తాం. అనుకోకుండా అయింది. అదే.
రాత్రి అయితే అక్క మేమైతే పిల్లగాని పట్టుకొని, వీళ్ళందరూ కొంచెం ఊళ్ళోనే ఉన్నారు కానీ ఎత్తుకొని ఇట్లా పట్టుకొని ఓ పెదకొల్ల పెదకొల్ల వరద వస్తుంది రావే అంటే ఎవరు వినేటట్టు లేరు.
చెరువు మీద ఒక చెట్టు ఉంటే చాలా ప్రాబ్లం ఉంది మొత్తం. చాలా ప్రాబ్లం అయ్యేది. అది ఆ దమ్ము చక్రాలు ఇక్కడ ఉంటాయి అక్కడ.
మిమ్మల్ని అనట్లేదు, జనరల్గానే మనం ఎప్పటికప్పుడు ప్యాచెస్ చేసుకుంటాం.
ఆపరేషన్ కూడా ఉంది, అది కూడా డిస్మాంటిల్ చేస్తుంది.
అది ఆన్
అది కూడా డిస్మాంటిల్ చేసేసి హై లెవెల్.
జస్ట్ మరి చాలా పడుతుంది.
ఉంటుంది మేడం మనకి. ఇంకా లాక్స్ వచ్చినా కానీ మనకి క్లియర్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు మేజర్ ప్రాబ్లం అదే మేడం. అన్ని ఆ కర్రలన్నీ వచ్చేసి
కాంట్రాక్టర్లు దగ్గర లిస్ట్ దగ్గర అదే ఇప్పుడు అంతా అయిపోయింది మేము కూడా.
అవుట్ఫ్లో ఎంత ఉంది చూడండి.
ఈ చెట్లు ఇట్లా ఇరిగినాయి అంటే మనుషులు, ఆ? కోళ్ళు కూడా పడ్డాయి రా. గింత పీపిచ్చా ఎట్లయింది మరి?
కనీసం ఒక 100 ఎకరాలు పోయి ఉంటాయి.
అక్కడ ఊర్లో కూడా ఊళ్ళలోకి నీళ్ళు వచ్చినప్పుడు తవ్వించే తవ్విస్తే బెస్ట్.
ఇంటి ముందు ముందు తవ్వించి వాటర్ నిల్వకుండా.
అట్లా తవ్వించి నీళ్ళు ఇళ్ళలోకి రాకుండా. అది అవతల కాలువను పోయినసారి ఎక్కడెక్కడ వచ్చిందో ఇప్పుడు కూడా అదే ఐడెంటిఫై చేసి.
ఇటు సైడు అది కొంచెం వర్క్ చేశారు మ్యామ్, మళ్ళీ అది పోయింది.
అదే మళ్ళీ ఈసారి మనం తొందర టెండర్లు వేసి కథం చేసేయాలి.
నమస్తే మేడం. మనది కూడా మొత్తం
అదే
ఇదేనండి.
కష్టమే ఉంది. కానీ ఇప్పుడు అటు ఎక్కువ పడుతుంది.
అన్ని కలిసి మన ముత్తాపూరు, తర్వాత దోనెపల్లి దగ్గర కలిసి వాగు పెద్దగా అయింది, జంపన్న వాగు.
అందుకే నేను రాత్రి చెప్తున్నా అక్కడ.
ఇది గోవిందరావుపేట ప్రాజెక్ట్ నగర్లో కూడా నిన్న వచ్చింది మ్యామ్ వాటర్ నీళ్ళు వరకు. ఇట్లా వస్తుంది, ఇట్లా వస్తూనే ఉంటుంది.
నైట్ కూడా జాగ్రత్తగానే ఉన్నారు. రాత్రి 2:30 వరకు నేను కూడా నిద్ర పోలేదు. మీకు ఎస్పీ గారికి మెసేజ్ పెడుతూనే ఉన్నాను. మళ్ళీ ఆల్రెడీ
సార్ ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసింది మేడం. అబ్బో, మేము ఇవాళ మార్నింగ్ పోయినా అసలు 60 చెట్లు పడ్డాయి.
దారి కూడా తొందర నైటే ఇచ్చింది దారి.
ఇచ్చేసాను. One way light motor vehicles ఇచ్చాము తర్వాత.